చాలా కాలం క్రితం యేసు పుట్టిన దేశంలో హెరోదు అనే రాజు పరిపాలించేవాడు. రాజు హెరోదు తన గొప్ప కట్టడాలు మరియు నగరాలకు ప్రసిద్ధి చెందాడు. కానీ అంత గొప్పది కాని విషయంలో కూడా ప్రసిద్ధి చెందాడు, అది తన అధికారాన్ని కోల్పోవడం పట్ల భయం. యేసు బేత్లెహేంలో జన్మించినప్పుడు ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన నక్షత్రం కనిపించింది. తూర్పు దేశాల నుండి వచ్చిన జ్ఞానులు ఈ నక్షత్రాన్ని చూసి ఒక కొత్త రాజు, రాజుల రాజు జన్మించాడని అర్థం చేసుకున్నారు. వారు ఈ కొత్త రాజును కనుగొని ఆరాధించాలని కోరుకున్నారు. కాబట్టి వారు యెరూషలేంకు ప్రయాణించి అతని కోసం వెతకడం ప్రారంభించారు. రాజు హెరోదు ఈ విషయం విన్నప్పుడు అతను చాలా చింతించాడు. హెరోదు తన స్థానంలో ఎవరూ రాజు కావడాన్ని కోరుకోలేదు. కాబట్టి అతను అన్ని ప్రధాన యాజకులను సమావేశపరిచి మెస్సియా ఎక్కడ జన్మించాడో అడిగాడు. వారు అతనికి చెప్పారు, యూదయలోని బేత్లెహేంలో. రాజు హెరోదు రహస్యంగా జ్ఞానులను పిలిచి నక్షత్రం ఖచ్చితంగా ఎప్పుడు కనిపించిందో తెలుసుకున్నాడు. అతను వారిని బాలుని కనుగొని తనకు తిరిగి తెలియజేయమని చెప్పాడు, తనే కూడా అతన్ని ఆరాధించడానికి. కానీ హేరోదుకు నిజంగా కొత్త రాజును ఆరాధించాలని లేదు. అతను అతన్ని తొలగించాలని కోరుకున్నాడు. జ్ఞానులు తమ ప్రయాణం కొనసాగించారు. ఆ నక్షత్రం ఒక ఆవు గుర్రపు దొడ్లపై, జంతువులు నిద్రించే ఇంటిపై నిలిచే వరకు వారు దాన్ని అనుసరించారు. వారు యేసును అతని తల్లి మరియమ్మతో చూసినప్పుడు వారు అతనికి సాగిలపడి ఆరాధించారు. వారు యేసుకు బంగారం, సుగంధ ద్రవ్యం మరియు మూర్ బహుమానాలను కూడా ఇచ్చారు. కాని వారు హెరోదు రాజు వద్దకు తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చినప్పుడు వారికి ఒక స్వప్నంలో అతని వద్దకు తిరిగి వెళ్లవద్దని హెచ్చరించబడింది. కాబట్టి వారు వేరే మార్గంలో తమ దేశానికి తిరిగి వెళ్లారు. హేరోదుకు జ్ఞానులు తనను మోసగించారని తెలిసినప్పుడు అతను చాలా కోపంగా ఉన్నాడు. బేత్లెహేములో 2 సంవత్సరాలు మరియు అంతకంటే తక్కువ వయస్సు ఉన్న అన్ని అబ్బాయిలను చంపేందుకు ఆయన ఆదేశించాడు. ఈ భయంకరమైన చర్య తన సింహాసనాన్ని రక్షించుకోవడానికి హెరోదు ఎంత దూరం వెళ్తాడో చూపించింది. అయితే దేవుడు హెరోదు ప్రణాళిక నుండి యేసును రక్షించాడు. యోసేపుకు ఒక దేవదూత స్వప్నంలో కనిపించి, లే, బిడ్డను మరియు అతని తల్లిని తీసుకుని ఐగుప్తుకు పారిపో అని చెప్పాడు. నేను చెప్పే వరకు అక్కడే ఉండు, ఎందుకంటే హెరోదు బిడ్డను చంపడానికి వెతుకుతున్నాడు. యోసేపు దేవదూత చెప్పినట్లుగానే చేశాడు. వారు ఐగుప్తుకు పారిపోయారు మరియు హెరోదు మరణించే రోజు వరకు అక్కడే ఉన్నారు. ముగింపు.